పెద్దలు కూడా ఉన్నారు. ఆ చివరకు జీప్ వచ్చింది, ఆగింది. ఆ జీపులోంచి ఒక అమ్మాయిని దించుతున్నారు. అక్కడ ఒక మంచం వేశారు రోడ్డు మీద. ఆ రోడ్డు మీద నా పిల్లని పడుకోబెట్టారు. చివరికి మీటింగ్ అయిపోయాక ఆయన పరిగెత్తుకుంటా వచ్చన్నాడు, సార్ స్వామి బాబు, నేను మా పాపను తెచ్చాను, రండి మీరు ప్రార్థన చేద్దురని నన్ను తీసుకుని వెళ్ళాడు. సరే, నేను బయలుదేరి ఆ పాప దగ్గరికి వరకు వెళ్ళాను. ఆ పాప 24 సంవత్సరాలు యవనస్తురాలు, బ్రాహ్మణ అమ్మాయి, తెల్లగా చాలా అందంగా ఉంది. కానీ విచారం ఏంటో తెలుసా, మంచానికి పొడుగ్గా పడుకోబెడితే అంత పొడవుంది అమ్మాయి, బ్యూటిఫుల్ లేడీ, అంత అందంగా చక్కగా తెల్లగా ఉంది. విడ్డూరం ఏంటో చెప్పనా, ముఖం మీద దోమలు కొడుతున్నాయి, చేతి మీద దోమలు కొడుతున్నాయి, ఏమీ కొట్టుకోవట్లేదు అమ్మాయి. నేనే నా దగ్గర నోట్స్ ఉంటే ఆ దోమలన్నీ విసిరాను. విసిరాను, సార్ ఏంటి అమ్మాయి పరిస్థితి అన్నాను. బాబు, 1,00,000 మందిలో ఒకరికి జబ్బు వస్తుందట, నా కూతురికి ఆ జబ్బు వచ్చింది. ఈ తల నుంచి పైన మాత్రమే పనిచేస్తుంది, క్రిందన ఏమీ పని చేయదు బాబు. నా పాప పరిస్థితి ఎట్లా అయింది, ప్రార్థన చేయండి బాబు అన్నాడు. నేను అక్కడ నిలబడి ఆ చెల్లిని అడిగాను. ఆ చెల్లి పేరు శ్రీదేవి. తను అడిగాను, చెల్లి ప్రార్థన చేస్తానమ్మా, ఏం చేయమంటావు అన్నాను. ఆ చెల్లి ఏమందో తెలుసా, అన్నా నేను బాగుపడాలని మీరు ప్రార్థించక్కర్లేదు. నేను టీవీలో కరుణామయుడి సినిమా చూసి మారు మనసు పొందాను. నాన్నగారితో బైబిల్ తెప్పించుకున్నాను. ఆ బైబిల్ నాన్నగారు చదువుతుంటే నేను వింటూ ఎదుగుతున్నాను. ఆ మాటలు నాన్నగారు కూడా చదివి ధ్యానించినప్పుడు నాన్నగారు కూడా మారు మనసు పొందారు. అన్నా, నేను నాన్నగారు మా ఇంట్లో రక్షణ పొందాము, మా అమ్మ అన్నయ్య రక్షణ పొందలేదన్నయ్య, వాళ్ళ రక్షణ కొరకు ప్రార్థన చేయండి చాలు అంది. నాన్నగారేమో ఈ పిల్ల కొరకు ప్రార్థించడానికని తెచ్చారు, ఈ పాపేమో నా కొరకు ప్రార్థించక్కర్లేదు అన్నయ్య, అమ్మ కొరకు అన్నయ్య కొరకు ప్రార్థించండి అంది. సరే, ప్రార్థన చేశాను. చేసిన తర్వాత వెంటనే వినండి ప్రియులారా, వెంటనే ఆ పాప ఒక మాట అడిగింది, అన్నా నేను నాన్నగారు బైబిల్ చదువుతుంటే మా మనసులో ఎన్నో ప్రశ్నలు వస్తున్నాయి, మాకు ఎవరు జవాబులు చెప్పేవాళ్ళు లేరు, కాబట్టి ఉత్తరాలు రాస్తుంటామన్నా, మీరు మాకు జవాబులు ఇస్తారా అంది. తప్పకుండా ఇస్తానమ్మని చెప్పి ఇంటికి వచ్చి నా వైఫ్తో చెప్పాను, గుంటూరు జిల్లా నుంచి బాపట్ల నుంచి శ్రీదేవి అనే పిల్ల దగ్గర నుంచి నీకు లెటర్ వస్తే నేనుంటే నేను రిప్లై ఇస్తా, నేను లేకపోతే వెంటనే రిప్లై రాయాలి, ఆ పిల్ల పరిస్థితి ఇది అని నా భార్యకి చెప్పాను. ఆ పాపకు మాకు ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతున్నాయి. నెలకి 3-4 ఉత్తరాలు వచ్చేసేవి. నేను కూడా రిప్లై ఇస్తూ ఉండేవాడిని. కొద్ది రోజులైన తర్వాత సడన్గా లెటర్స్ రావడం ఆగిపోయింది. బహుశా నేను అనుకున్నాను ఈ అమ్మాయి చనిపోయి ఉంటదేమో అని. ఆ తర్వాత సంవత్సరం జనవరి నెలలో నేను అక్కడ స్టూడెంట్స్ రిట్రీట్కి వెళ్లాల్సి వచ్చింది. నేను రిట్రీట్లో ఉన్నాను. శ్యామ్ అని ఒక అంకుల్ వచ్చారు. వచ్చి, బాబు శ్రీదేవి ప్రార్థన చేయడానికి మిమ్మల్ని రమ్మంది బాబు అన్నాడు. అదేంటంకుల్, అమ్మాయి బ్రతికే ఉందా అన్నాను.
అంటే బ్రతికే ఉంది నాన్న అన్నాడు. నాకు ఇప్పుడు భయం వేసింది. మేము లెటర్లో రాసిన మాటలు ఆ పిల్ల మనోభావాలు దెబ్బతీశాయా, ఎందుకు మళ్ళీ లెటర్స్ రాయించడం మానేసింది అని అనుమానం వచ్చింది. సరే, నేను తర్వాత చిన్నీశ్వర్ అని ఒక ఏబిఎం ఆ బ్యాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన ఇద్దరము కలిసి అమ్మాయి ఇంటికి వెళ్ళాం. అది చాలా పెద్ద క్యాంపస్, కాంపౌండ్ వాళ్ళది. గేట్ తెరుచుకుంటూ నేను అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను, లోపలికి వస్తున్నాను. మేము రావడం చూచి అమ్మాయి ఇప్పుడు మంచానికి పొడుగ్గా వేస్తే, ఒకప్పుడు సరిపోయిన అమ్మాయి మంచానికి అడ్డుగా వేశారు. ఇప్పుడు ఆ పాప ఆ మంచపు కర్రకు తల ఇట్లా ఆనించింది. ఆనించి తల ఇలా తిప్పుతుంది. మాటలు రావడం చాలా కష్టమవుతుంది. అన్నా, స్వామన్నా, రెండన్నా, కూర్చోండి అన్నా అరుస్తుంది గట్టిగా. నేను అనుకున్నాను, అరే ఇంత ముందు చూసినప్పుడు అట్లా లేదే, ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంది ఈ పాప, మాట్లాడించకూడదు, ఇంత కష్టపడుతుంది ఇట్లా, నేనే మాట్లాడదామని ఆ పిల్ల తల వరకు కుర్చీలు లాక్కున్నాము, కూర్చున్నాము. ఏ వాక్యం చెప్పి యవనస్తురాల్ని బలపరచగలను, ఏ వాక్యం చెప్పి ఈ పిల్లను ధైర్యపరచగలను అని మనసులో వాక్యాలు ఆలోచిస్తున్నాను. ఆ పాపే ఆగకుండా అన్నయ్య బాగున్నారా అంది. బాగున్నానమ్మా అని చెప్పాను. వెంటనే పాప అంది, అన్నయ్య మన దేవుడు ఎంత మంచివాడు కదా అంది. అనగానే ప్రియులారా, నా హృదయం ఏదో చల్లగా అయిపోతుంది లోపల. అదేంటి ఇంత కష్టంలో ఉన్న పిల్ల దేవుడు మంచివాడని ఎందుకు అంటుంది? ఎందుకమ్మా చెల్లి అలా అంటున్నావు అన్నాను. ఏమీ లేదన్నయ్య, దేవుడు నాన్నగారిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఉత్తరాలను బట్టి నాకు తెలుసు, ఆ పాపకి టాయిలెట్ యూరినల్స్ మంచం మీదనవుతాయి, నాన్నగారే మారుస్తారు, అమ్మ అన్నయ్య పట్టించుకోరు. పళ్ళు తోమేది నాన్నగారే, ముఖము కడిగేది నాన్నగారే, జడ వేసేది నాన్నగారే, బట్టలు మార్చేది నాన్నగారే, బట్టలు ఆ టాయిలెట్ బట్టలు అయిపోతే మార్చేది నాన్నగారే, చివరికి గోరుముద్దలు పెట్టేది నాన్నగారే. అటువంటి నాన్న చచ్చిపోతే, అటువంటి తండ్రిని దేవుడు తీసుకుని వెళ్ళిపోతే దేవుడు మంచివాడని ఎలా చెబుతుంది అమ్మాయి? ఎందుకు చెల్లి అలా అంటున్నావు అన్నాను. ఏమి లేదన్నయ్య, నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది, నోరు పక్కగా వెళ్ళిపోయింది, కాలు చేతులు పడిపోయినాయి, పక్షవాత వచ్చింది. నాన్నగారు అక్కడున్నారు మంచం మీద, నేను ఇక్కడ ఉండేదాన్ని. నాకెవరూ పట్టించుకోపోయేసరికి, నాకెవరూ పరిచర్య చేయకపోయేసరికి నాన్నగారు అలా ఏడుస్తూ ఉండేవాళ్ళు. నాన్న కళ్ళల్లోంచి అలా నీళ్లు కారుతుంటే నాకు ఏడుపు వచ్చేసి దేవుణ్ణి అడిగాను, దేవా నాన్నగారు నా కష్టం చూడలేకపోతున్నారు, దేవా నాన్నగారిని తీసుకుని వెళ్ళిపోవా, నాన్నగారిని తీసుకుని వెళ్ళిపోవని ప్రార్థించాను అన్నయ్య. దేవుడు నాన్నగారిని తీసుకుని వెళ్ళిపోయాడు. అందుకే దేవుడు మంచివాడు.
ఏ మాటలు చెప్పాలో నా దగ్గర ఏమి మాటలు లేవు. ఏమి చెప్పి ఆదరించగలను, ఏమి చెప్పి యవనస్తురాల్ని ధైర్యపరచగలను? నేను ఆలోచించుకుంటున్నాను, ఏం మాట్లాడతాను. ఇంకా ఆత్మీయంగా ఎంతో ఎత్తుగా కనబడుతుంది బ్రాహ్మణి పిల్ల, చర్చ్ గోయింగ్ హ్యాబిట్ లేదు, రెగ్యులర్గా ఇలాంటి మీటింగ్స్కి వెళ్ళదు, వాక్యం చెప్పేవాళ్ళు లేరు. అటువంటి పిల్లలో ఇంత మెచ్యూరిటీ కనబడగానే నేనేమి చెప్పలేకపోయాను. నేను అన్న చెన్నై సూరి నిలబడి 2-3 మాటలు చెప్పాము. చెప్పాక, చెల్లి మీటింగ్ టైం అవుతుందమ్మా, నేను వెళతాను అన్నాను. అన్న మీకు ఉత్తరాలు రాయలేకపోతున్నాను, రాయించలేకపోతున్నాను, నాన్నగారుంటే ఉత్తరాలు రాయించేదాన్ని, ఏమనుకోకండి అన్నయ్య, మీరు ఈ ప్రాంతం వస్తే నన్ను విజిట్ చేయండి అంటూ అంది. ప్రార్థన చెయ్యండి అన్నా అంది. అంటూ అంది, అన్నా ప్రార్థన చేస్తున్నప్పుడు నా సేవ కొరకు ప్రార్థించండి అన్నా అంది. నా సేవ కొరకు ప్రార్థించండి. చెన్నైసూర్ అంటాడు, అన్న అడిగన్నా ఏం సేవ చేస్తుందో. నాకు కూడా ఆశ్చర్యమే, ఏం సేవ చేస్తుంది అమ్మాయి. చెల్లి ఏం సేవ చేస్తున్నావమ్మా అన్నాను. ఏం లేదన్నయ్య, నాన్నగారు చనిపోక మునుపు ప్రైవేట్ బ్యాంకులో డబ్బులు వేశారన్నా. ఆ డబ్బులు మా ఎదురుగా ఉన్న ప్రొఫెసర్ గారు రెడ్డి గారు ప్రతి నెల వడ్డీ డబ్బులు తీసుకుని వస్తారు. ఆ వడ్డీ డబ్బులు నాకు ఇస్తారు. నేను ఒక బల్ల రిక్షా వాడిని పెట్టుకున్నాను, ఆ డబ్బులన్నీ వాడికి ఇచ్చేస్తాను అన్నయ్య. వాడు వారానికి 2 రోజులు వచ్చి ఒక దుప్పటి కొన్ని కరపత్రాలు తీసుకుని వాడు బల్ల రిక్షా మీద పెట్టుకొని నన్ను రిక్షా మీద ఎత్తుకొని ఒక ఇంజనీరింగ్ కాలేజీ గేట్ ముందు, ఆంధ్ర బ్యాంక్ గేట్ ముందు, ఏజీ కాలేజ్ గేట్ ముందు, లేకపోతే అన్న ఒక హాస్పిటల్ ముందు, ఒక బ్యాంక్ ముందు దుప్పటి వేస్తాడు. నన్ను అక్కడ పడుకోబెడతాడు, కరపత్రాలు అక్కడ పెడతాడు, రాయి దాని మీద పెడతాడు. వాడు బేరానికి వాడు వెళ్ళిపోతాడు. ఈ గేట్లోంచి వచ్చే వాళ్ళకి, గేట్లోంచి వెళ్ళిపోయే వాళ్ళకి నేను ఇలా చెబుతానన్నయ్య, అమ్మా యేసు ప్రభునే నమ్ముకోండి, ఆయనే పాపుల రక్షకుడు, ఆయన ద్వారానే మీకు సమాధానం అని నేను అరుస్తుంటానన్నయ్య, అలాగే సువార్త చెబుతుంటానన్నయ్య. కొంతమంది నేను అడుక్కోవడానికి వచ్చానేమని నా మీద చిల్లర డబ్బులు విసురుతున్నారన్నయ్య. నేను అడుక్కోవడానికి రాలేదు, యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పడానికి వచ్చానన్నయ్య. నేను చచ్చిపోయే లోపుగా కొంతమందిని దేవుల్లోకి నడిపించాలి, ఇంకొంతమందిని దేవుని రాజ్యంలోకి చేర్చాలి, నా సేవ కొరకు ప్రార్థించండి అంది. ప్రియులారా, ప్రార్థన చేయడానికి నా నోట్లో మాటలు లేవు, కాలు చేతులు చచ్చుబడి మాట్లాడడానికి ఇలా తల ఇలా అనుకుంటేనే గాని ఒక స్వరము బయటకు రాదా పిల్లకు. ఇంత కష్టపడి సేవ చేస్తుంది. ఆ డబ్బులు ఉంచుకొని హార్లిక్స్ తాగొచ్చు, ఆ డబ్బులతో బోర్నవిటా తాగొచ్చు, ఆ డబ్బులతో మందులు కొనుక్కొని ఏదో ఆరోగ్యం సంపాదించుకోవచ్చు, ఆ డబ్బులతో ఇష్టమైన పళ్ళు పలహారాలు తినొచ్చు. ఆ డబ్బులన్నీ ఒక బల్ల రిక్షా వాడికిచ్చి ఆ చెల్లి దేవుని కొరకు బ్రతుకుతా ఉంది. లాస్ట్ ఇయర్ అంటే 2011వ సంవత్సరం నేను ఈస్ట్ గోదావరి, నేను రామచంద్రపురంలో ఇలా వాక్యం చెప్పడానికి వెళ్ళాను.
అక్కడ శ్రీనివాస్ రెడ్డి అని ఒక తమ్ముడు సాక్ష్యం చెప్పడానికి వచ్చాడు. సాక్ష్యం ప్రారంభమవుతుంది. నేను స్టేజ్ మీదకి వచ్చి కూర్చున్నాను. శ్రీనివాస్ రెడ్డి చెబుతున్నాడు, ప్రియులారా, నేను యేసు ప్రభు నమ్మడానికి, నా భార్య కూడా యేసు ప్రభు నమ్మడానికి ఒక అక్క కారణం. అక్క బ్రాహ్మణ పిల్ల. ఆ పిల్ల మాంసపు ముద్దలాగా ఎక్కడ పడేస్తే అక్కడే ఉంటది. ఆమెకి ఇక్కడ నుంచి ఏమీ పని చేయదు. కానీ అక్క మాకు సువార్త చెప్పింది, అక్క మాకు పాటలు నేర్పించింది, అక్క మాకు వాక్యం నేర్పించింది. తర్వాత సేవకుడుగా నేను రావడానికి అక్కే ప్రోత్సహించింది. ఇంకొక సంగతి చెప్పనా? ఇంకో సంగతి మీతో చెబుతున్నాను. అక్క వలన నేను నా భార్య ప్రభువులోకి రావడమే కాదు, సేవకు కూడా వచ్చాము. ఇంకొక విడ్డూరం ఏంటో తెలుసా? అక్క రక్షణలోనికి వచ్చి స్థిరపడ్డానికి, ఆమె మంచి దైవజనురాలు అవ్వడానికి ఈ మీటింగ్ స్పీకర్గా వచ్చిన ఈ స్వామి గారే కారణమని అక్క పదే పదే చెప్పేది. ఈ స్వామన్నను చూద్దామనుకున్నాను, ఈరోజు స్వామన్న మీటింగ్లో సాక్ష్యం చెబుతున్నానని సాక్ష్యం చెప్పి నా సీటు పక్కన వచ్చి కూర్చున్నాడు శ్రీనివాసరెడ్డి. సరే, పక్కన కూర్చున్నాక అడిగాను, తమ్ముడు చాలా సంతోషం, శ్రీదేవి పరిచర్యలో ఫలముగా నువ్వు వచ్చావు, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది తమ్ముడు, అక్క సేవ ఎట్లుంది అన్నాను. ప్రియ తమ్ముళ్ళు వినండి, సత్యం చెబుతున్నాను ప్రభు సన్నిధిలో నిలబడి. ఇలాగంటున్నాడు శ్రీనివాసరెడ్డి, స్వామన్న, అక్క సేవ ఎంతమందిని రక్షణలో తెచ్చిందో నేను చెప్పలేను, గాని సేవకులు ఎంతమంది అయ్యారో చెప్పగలనన్నా. నాతో కలుపుకొని అక్క సేవలో 22 మంది సేవకులమయ్యామన్నా అని చెబుతున్నాడు. 22 మంది సేవకులమయ్యాము. తమ్ముడు చెల్లి వినండి, ఇది ఫలభరితమైన జీవితం అంటే, దేవునికి సాటి మనుషులకు ప్రయోజనకరమైన బ్రతుకంటే అలా ఉంటది. కాలు చేతులు చచ్చబడి ప్రేమించే తండ్రిని కోల్పోయి సూటిపోటి మాటలు అంటున్న అమ్మ అన్నయ్య బాధలు పడుతూనే ఒక ఆడపిల్ల దేవుని కొరకు బ్రతుకుతుంది. అలాంటి పిల్ల ఇంకొక అమ్మాయి ఉంది తణుకులో, మాధవి అనే ఒక పాప. ఆ పాప కూడా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటది నాకు. వాళ్ళమ్మ మా బైబిల్ స్కూల్లో స్టూడెంట్, వాళ్ళ అమ్మగారు. ప్రియుల, ఇలాంటి వాళ్ళు దేవుని కొరకు పౌరుషంగా బ్రతుకుతున్నారు, దేవునికి ప్రయోజకులయ్యారు, సాటి మనుషులకు ప్రయోజకులయ్యారు, తృప్తి ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఈ లోక సంబంధమైన ఒత్తిడుల నుంచి వారు విడుదల పొందారు. ప్రియ తమ్ముడు చెల్లి, ఈ అప్పర్ రూమ్ ప్రేయర్ ఫెలోషిప్ ఇచ్చిన ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ క్యాంపుకు వచ్చిన నీవు తృప్తిగానే ఉన్నావా? ఆనందంగానే ఉన్నావా? దేవునిలోనికి వచ్చావా? యేసు గాయాల గుండా ఆయన రక్తములో కడగబడి దేవుని యొద్దకే చేరావా? లేకపోతే ఇది నీకు అద్భుతమైన సమయం.